హాయ్ అండి, ఈరోజు రాయలసీమ స్పెషల్ ఉగ్గాని ఎలా చేసుకోవాలో చూద్దాం. టమాటో, ఉల్లిపాయ, పచ్చిమిర్చి తీసుకోండి, సన్నగా కట్ చేసుకోండి. పొయ్యి మీద ఒక కళాయి పెట్టుకొని కళాయి కొంచెం వేడయ్యాక త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. మీడియం ఫ్లేమ్లో చేసుకోవాలండి ఇదంతా. కొన్ని పల్లీలు కూడా వేసుకోండి, పోపు కూడా వేసుకోండి, చిటికెడు పసుపు కూడా వేసుకోండి, రెండు ఎండుమిర్చి కూడా వేసుకోండి. ఇవి గోల్డెన్ కలర్లోకి వచ్చేదాకా వేపుకోవాలి. గోల్డెన్ కలర్లోకి వచ్చాక మనం కట్ చేసుకున్న పీసెస్ మొత్తం వేసేసి బాగా మగ్గనివ్వాలండి. మగ్గడానికి కొంచెం ఉప్పు వేసి తొందరగా మగ్గిద్దండి. ఈలోపు మనం మరమరాలు ఎలా క్లీన్ చేసుకోవాలో చూద్దాం. ఒక గిన్నెలో వాటర్ తీసుకోండి, పక్కన ఒక జాలి గిన్నె కూడా పెట్టుకోండి. మరమరాలు వాటర్లో వేసి ఇలా తడుముతూ మరమరాలు గట్టిగా పిండాలండి, వాటర్ లేకుండా. నేను చూపించే విధంగా పక్కన జాలి గిన్నెలో వేసుకోండి. చూశారు కదా, అలా పిండుకోండి. పక్కన పోపు కూడా మెత్తగా అయిపోయిందండి. టమాటో, ఉల్లిపాయ బాగా మగ్గేసేయండి. మరమరాలు దాంట్లో వేసేయండి. దీంట్లో ఒక సీక్రెట్ పొడి ఉందండి. పప్పులో వెల్లుల్లిపాయ, ఉప్పు, కారం వేసి మిక్సీ పట్టుకోండి మెత్తగా. ఆ పొడి మరమరాల్లో కలిపితే చాలా టేస్టీగా ఉండిద్దండి. మొత్తం కలిపేయండి. ఈ రుచి సరిపడా ఉప్పు అడ్జస్ట్ చేసుకోండి. టేస్టీ అయిన ఉగ్గాని రెడీ. రాయలసీమ స్పెషల్ ఉగ్గాని.